ఏపీలో మెడికల్ కాలేజీల మీద చాలా వివాదం అవుతోంది. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీలో ఒక ప్రజెంటేషన్ చేశారు. ఆ ప్రజెంటేషన్లో ఆయన కొత్తగా పెట్టబోయే మెడికల్ కాలేజీలని ఎందుకు పీపీపీ మోడ్లో కట్టాలి అని చెప్పి అనుకుంటున్నాము అనే దానికి జస్టిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నించారు. ఏంటి ఆయన జస్టిఫికేషను? ఆయన వివరణ సంతృప్తికరంగా ఉందా అనే అంశంలోకి వెళ్లే ముందు అసలు ప్రపోజల్ ఏమిటి దీనికి సంబంధించి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సెప్టెంబర్ 9వ తేదీన ఒక జీవో ఇచ్చింది. GORT number 590. ఏమిటి సబ్జెక్ట్ అంటే proposal for development of 10 new medical colleges at Adoni, Madanapalle, Markapuram, Pulivendula, Penugonda, Palakollu, Amalapuram, Narsipatnam, Bapatla, Parvathipuram under public private partnership, permission accorded, orders issued అని ఇచ్చారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఈ 10 కాలేజీలను నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆల్రెడీ అనుమతులు ఇచ్చింది. ఇందుకు సంబంధించి ఆదేశాలను కూడా జారీ చేసింది. సో వీళ్ళు ఏం చెప్తున్నారు ఈ ఆర్డర్లో అంటే, ప్రభుత్వం 17 కొత్తగా మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేసింది. దీనికి అయ్యే ఖర్చు 8,480 కోట్ల రూపాయలు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాంక్షన్ చేశారు అనేది వాస్తవం. అయితే ఇప్పుడు ఈ జీవోలో ఏం చెప్తున్నారంటే, government has decided to continue the operation of the new medical colleges at Vizianagaram, Rajahmundry, Eluru, Machilipatnam, Nandyal, Paderu under the government sector. So ఈ 6 కాలేజీలని ప్రభుత్వ రంగంలోనే నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించారు. వీటిలో చాలా వరకు పూర్తి అయిపోయినాయి. ఎక్కడ? విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు. సో ఇవి ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాము అని చెప్పి జీవోలో చెప్పారు. అట్ the same time మరొక మాట ఏం చెప్పారంటే, 10 new medical colleges at Narsipatnam, Amalapuram, Palakollu, Bapatla, Markapur, Madanapalle, Penugonda, Adoni, Pulivendula, Parvathipuram ఈ 10 చోట్ల కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద డెవలప్ చేస్తాము అని చెప్పారు. ఇందుకోసం కేపీఎంజీ అనేటువంటి ఒక కన్సల్టెంట్ను కూడా నియమించారు. సో ఈ కన్సల్టెంట్ ఏం చెప్పారంటే, కేపీఎంజీ వాళ్ళు ముందుగా మార్కాపూర్, మదనపల్లి, పులివెందుల, ఆదోని ఈ 4 కాలేజీలను కూడా పీపీపీ పద్ధతిలో మనం ప్రైవేట్ రంగానికి ఇవ్వవచ్చు అని చెప్పి రికమెండ్ చేశారట. సో వీటికి సంబంధించి feasibility reports, financial models, draft RFP, RFP అంటే request for proposal, and draft concession agreements with schedules. అంటే యాక్చువల్గా ఏ అగ్రిమెంట్ ఉంటుందో ఈ ప్రైవేట్ పార్టీలతోటి ఆ వివరాలు, ఆ అగ్రిమెంట్స్, ఈ 4 చోట్ల కాలేజీలను డెవలప్ చేయడానికి ఇవి రెడీ అయినాయట. అంటే కేపీఎంజీ ద్వారా రెడీ చేశారు. ఎక్కడ? పులివెందుల, ఆదోని, మదనపల్లి, మార్కాపూర్, ఈ 4 చోట్ల. ఇది ఫేజ్ 1 అన్నారు. అంటే ఫేజ్ 2లో మిగతా 6 చోట్ల కూడా ఇదే మార్గంలో, ఇదే విధంగా, ఇదే పద్ధతిలో పీపీపీ మోడ్లో డెవలప్ చేస్తాము అనేది వాళ్ళ ఉద్దేశం. సో దీనికి సంబంధించి అన్ని చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఈ పర్టికులర్ జీవోలో చెప్పారు. సో క్లియర్గా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ మోడ్లో వీటిని డెవలప్ చేయాలని చెప్పి నిర్ణయించడమే కాదు, జీవో కూడా ఇచ్చింది. అందులో మొదటి దశలో 4 కాలేజీలను చేయాలి అని చెప్పి కూడా నిర్ణయించింది. ఇందుకోసం కేపీఎంజీ వాళ్ళు ఆల్రెడీ వర్క్ చేశారు. వీటికి సంబంధించిన ఈ కన్సెషన్ అగ్రిమెంట్లు వీటిని తయారు కూడా చేశారు. ఇక చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో నిన్న చేసినటువంటి సమర్థన, ఆయన చెప్పిన కారణాలు ఏమిటి, ఏం చెప్పాడంటే ఆయన, ఓకే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజెస్ని 8,480 కోట్ల రూపాయలతోటి ప్రతిపాదించారు. అయితే 5 సంవత్సరాల్లో వాళ్ళు 1,550 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ఇది ఖర్చు పెట్టాల్సిన దాంట్లో 18% మాత్రమే. సో ఈ విధంగా ఏడాదికి 18% మాత్రమే ఖర్చు పెడితే ఎప్పటికి పూర్తి అయ్యేను అనేది ఒక ప్రశ్న ఆయన వేసేది. యాక్చువల్గా మేము ఏదో ప్రైవేటైజ్ చేస్తున్నామని చెప్పి అంటున్నారు, కానీ వాస్తవానికి మేము వచ్చిన తర్వాత ఈ 15 నెలల్లో 787 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము. అంటే 9% ఆల్రెడీ మేము ఖర్చు పెట్టాము అని చెప్తున్నారు. ఇక్కడ ఒక మాట ఏమన్నారంటే, ఈ రకంగా కనుక మనం కొద్ది కొద్దిగా వీటి మీద ఇన్వెస్ట్ చేసుకుంటా వీటిని పూర్తి చేయాలి అంటే 15 సంవత్సరాలు పడుతుంది అన్నాడు ఆయన. మేము అలా కాదు, ఇప్పుడు ఈ పీపీపీ మోడల్ ద్వారా వీటిని నిర్మిస్తే 2 సంవత్సరాల్లోగా ఈ 10 మెడికల్ కాలేజీలని అందుబాటులోకి తీసుకొస్తాము అన్నారు. రెండో పాయింట్, ఇట్లా ప్రైవేటైజ్ చేస్తున్నారు, ప్రైవేటైజ్ చేస్తే దానివల్ల పేదలకు చాలా ఇబ్బంది అనేటువంటి విమర్శ ఉంది. కానీ ఫ్రీ మెడికల్ సర్వీసెస్కి సంబంధించి ఈ ఆసుపత్రుల్లో ఎటువంటి మార్పులు ఉండబోవు అని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ కాలేజీల్లో అవుట్ పేషెంట్ సర్వీసెస్ అలాగే మందులు ఈ రెండు కూడా ఉచితంగా ఉంటాయి అన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ, పిఎం ఆయుష్మాన్ భారత్ వీటి కింద కూడా ఉచితంగా చేస్తారు అని చెప్పారు. అయితే ఇన్పేషెంట్ ట్రీట్మెంట్కి మాత్రం ఉచితం అనే మాట అనలేదు. ఆబ్వియస్లీ ప్రైవేట్ మేనేజ్మెంట్లు లేక ప్రైవేట్ పార్టీలు కొంత డబ్బు ఇన్వెస్ట్ చేసి ఈ కాలేజీలని రన్ చేయాలి అంటే వాళ్ళకి డబ్బులు రావాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఫీజులు వసూలు చేస్తారు. అయితే ఇన్పేషెంట్కి మాత్రమే వసూలు చేస్తారు అన్నారు. ఇక్కడ సమస్య ఏమిటంటే ఆ ఇన్పేషెంట్కి వసూలు చేసేది ఎంత ఉంటుంది, ఏముంటుంది, ప్రైవేట్ ఆసుపత్రులతో కంపేర్ చేస్తే తక్కువగా ఉంటుందా, కన్సెషనల్ రేట్స్ ఏమైనా ఉంటాయా, సబ్సిడైజ్డ్ ప్రైసెస్ ఉంటాయా, అందులో ప్రభుత్వ రోల్ ఏంటి, ఇవేమీ క్లారిటీ లేదు. ఇంకొక మాట, ఈ విధంగా ప్రైవేట్లోకి తీసుకెళ్తే పేదలు చాలా నష్టపోతారు, పేద విద్యార్థులు మరీ ముఖ్యంగా, ఎందుకంటే మెడికల్ సీట్లు వాళ్ళకి అందుబాటులోకి రావు అని. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, యాక్చువల్గా ఈ కాలేజీల్లో convener quota of medical seats పెరుగుతుంది ఇప్పుడు గతంలో కంటే మేము ఆలోచించిన విధానంలో అని చెప్పారు. మామూలుగా గతంలో అయితే అంటే ప్రభుత్వ రంగంలోనే వీటిని ఏర్పాటు చేసి ఉంటే కన్వీనర్ కోటా కింద 64 సీట్లు ఉంటాయి. అంటే ఎన్ఆర్ఐ కోటా, మేనేజ్మెంట్ కోటా ఇట్లా అన్నీ పోతాయి కదా, 64 సీట్లే ఉంటాయి. కానీ మేము 75 సీట్లు వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాము కన్వీనర్ కోటాలో. అంటే అర్థం ఏంటి, 11 సీట్లు పర్ కాలేజీ వస్తాయి, మొత్తం 10 కాలేజీలు కాబట్టి 110 సీట్లు అదనంగా వస్తాయి. కాబట్టి మేము తీసుకుంటున్నటువంటి ఈ పీపీపీ పద్ధతి వల్ల యాక్చువల్గా పేదలకి ఎక్కువ మెడికల్ సీట్లు అందుబాటులో ఉంటాయి అని చెప్తున్నాడు ఈయన. ఇంకో మాట ఆయన చెప్పింది ఏమిటంటే, మనం ఆల్రెడీ వెల్ఫేర్కి చాలా ఖర్చు పెడుతున్నాం, దానివల్ల ఇన్ఫ్రా మీద ఎక్కువ ఖర్చు పెట్టలేము. అదే పీపీపీ మోడల్లో అయితే ఈ మౌలిక సదుపాయాల కల్పన కూడా బాగా జరుగుతుంది, ప్రైవేట్ సెక్టర్లోని ఎఫిషియన్సీస్ అన్నీ ఇందులోకి వస్తాయి అనేది. ఇట్లా పీపీపీ మోడల్లోకి వెళ్ళడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద 3,700 కోట్ల రూపాయల భారం తగ్గుతుంది అని ఒకటి చెప్పాడు. ఇది డెవలప్మెంట్ ఆఫ్ కాలేజెస్కి. అది కాకుండా ప్రతి సంవత్సరం 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి వీటిని మెయింటెనెన్స్కి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ పీపీపీ మోడల్లో ప్రైవేట్ పార్టీలే పెట్టుకుంటాయి. దాంతోపాటు quality of education, health services ఇవి కూడా పెరుగుతాయి అనేది మరొక ఆర్గ్యుమెంట్ ఆయన చేసింది. దీనికి చాలామంది ఏమంటారంటే, 3,700 కోట్లు ఖర్చు పెడితే ఏమైంది ప్రభుత్వం హెల్త్ సెక్టర్ మీద, అదేవిధంగా ఏడాదికి 500 కోట్ల రూపాయలు ఈ మెయింటెనెన్స్ రన్నింగ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, ఆపరేషనల్ ఎక్స్పెండిచరు. అయితే ఏంటి, వేరే వాటికి ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు కదా, ఆరోగ్య రంగం కూడా అంతే ఇంపార్టెంట్ కదా. కాబట్టి ఒకసారి 3,700 కోట్లు, ప్రతి ఏడాది 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటి అనేది చాలామంది ప్రశ్న. కాకపోతే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన ఆలోచన ఎట్లా ఉందంటే, సంక్షేమం మీద బోల్డని ఖర్చు పెడుతున్నాం, డబ్బులని దానికి వెళ్తున్నాయి, డబ్బులు లేవు, అందువల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరగాలంటే పీపీపీ మోడ్లో వెళ్లాల్సిందే అనే దానికి ఆయన కట్టుబడి ఉన్నట్టుగా ఆయన మాటలు బట్టి అర్థమవుతోంది.
ఇంకొకటి ఏమిటంటే కొంతకాలం తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వానికే వస్తాయి. పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ కాదు, ఇది తప్పుడు ఇంటర్ప్రిటేషను. ప్రభుత్వం యొక్క కంట్రోల్ ఉంటుంది, ఆపరేషనల్ కంట్రోల్ ఉంటుంది. ఎంతకాలం తర్వాత తిరిగి వస్తాయనేది ఆయన చెప్పినట్టుగా లేడు, కానీ 33 సంవత్సరాలు అంటున్నారు. 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికే ఇవన్నీ వస్తాయి, వాళ్ళు నిర్మిస్తారు ఈ భవనాలన్నీ, ఆ ఆస్తులన్నీ ప్రభుత్వానికి వస్తాయి అని చెప్తున్నాడు ఆయన. ఫైనల్గా ఇంకో మాట ఆయన చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వ హయాంలో భారీ ఎత్తున 17 మెడికల్ కాలేజెస్ నేను ప్రారంభించాను. చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం ఎన్నడూ ఇంత భారీ ఎత్తున కాలేజీలను ప్రారంభించలేదు మెడికల్ సెక్టర్లో అని. దానికి ఈయన చెప్పే మాట ఏంటంటే, యాక్చువల్గా ఈ బైఫర్కేషన్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో 1819 కొత్తగా మెడికల్ సీట్లు వచ్చినాయి. ఇందులో 1212 సీట్లు 2014 2019 మధ్యకాలంలో మా ప్రభుత్వంలో వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ 24-25 అంటే ఈసారి రెండోసారి వచ్చిన తర్వాత 607 సీట్లు వచ్చినాయి. ఇక 2019-24 మధ్యకాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన మెడికల్ సీట్లు 452 మాత్రమే అని చెప్తున్నాడు. ఈ లెక్కలన్నీ ఎవరికి అనుకూలంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. దీని మీద మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటారో చూడాలి. ఇందులో పూర్తి సత్యాలు ఉన్నాయా, పాక్షిక సత్యాలు ఉన్నాయా, ఇందులో ఏమైనా మతలబు ఉందా అనేది. సో ఇవి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి వివరణలు. నేను ఇంతకుముందు పాయింట్అవుట్ చేసినట్టు ఈ వివరణలో సంతృప్తికరంగా లేనటువంటి అంశాలు ఉన్నాయి చాలా, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున చాలా మోరల్ హై స్టాండ్ తీసుకుని మాట్లాడుతున్నారు. ఇవన్నీ ప్రైవేటైజ్ చేస్తున్నారు, పేదలకి ఎట్లా, పేదలకి మెడికల్ సర్వీసెస్ ఎట్లా అందుతాయి, పేదలకి మెడికల్ సీట్లు ఎట్లా వస్తాయి దీనివల్ల అనే మాట మాట్లాడుతున్నారు. గమ్మత్ ఏమిటంటే ఆయన 2023లో జీవో 108 అని ఇచ్చారు ఆయన ప్రభుత్వంలో. అందులో ఏమని ఇచ్చారంటే, 3 భాగాలుగా మేము మెడికల్ సీట్లను విభజిస్తున్నాము. 50% general seats, 35% self finance seats, 15% NRI seats. అంటే అర్థం ఏంటి, 50% మాత్రమే జనరల్ సీట్స్. మీరు చెప్పేటువంటి పేదలు, దళితులు, మైనారిటీలు, ఇతరులందరికీ ఈ 50%లో మాత్రమే రిజర్వేషన్లు ఉంటాయి, మిగతా 50%లో ఉండవు. ఇప్పుడు ప్రైవేటైజ్ చేసినా కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి ఏ రకంగా తేడా? ఇంకొకటి ఏమిటంటే, ప్రభుత్వ కాలేజీలు కదా ఇవి, అందరికీ ఉచితంగా సీట్లు వస్తాయని కదా ఐడియా ప్రభుత్వ రంగంలో ఉంటే. కానీ జీవోలో ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవోలో ఈ 3 గ్రూపులకి 3 రకాల ఫీ స్ట్రక్చర్ని నిర్ణయించారు.
అందులో ఏమన్నారంటే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్స్కి 12 లక్షలు కట్టాలి ఏడాదికి. ఎన్ఆర్ఐ కోటా కింద సీట్ కావాలంటే ఏడాదికి 20 లక్షలు కట్టాలి. అంటే అర్థం ఏంటి? ఎన్ఆర్ఐ సీటు కింద మరి మొత్తం కోర్సు పూర్తి కావాలంటే కోటి రూపాయలు అవుతుంది, 60 లక్షల రూపాయలు అవుతుంది మామూలుగా సెల్ఫ్ ఫైనాన్స్ కింద. సో ఇప్పుడు పీపీపీ మోడ్లో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాళ్ళ చేత కట్టించింది అనుకోండి, వాళ్ళే మేనేజ్ చేస్తారనుకోండి, అప్పుడు కూడా ఇదే ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. మేబీ కొంచెం ఎక్కువ ఉంటే ఉండొచ్చు, కానీ మోరాలెస్ ఇటువంటిదే ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. అదేంటి? 50% కన్వీనర్ కోట, మిగతా 50%లో 35% సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతోటి భారీ ఎత్తున ఫీజులు, ఇక 15% ఎన్ఆర్ఐ కోటా పేరుతోటి ఇంకా భారీ ఎత్తున ఫీజులు. సో పేదల కోసం మాట్లాడుతున్నామని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం ఆనాడు ఈ జీవో ఇవ్వడం ద్వారా వాళ్ళ యొక్క మోరల్ రైట్ టు క్వశ్చన్ అనేది కోల్పోయారు యాక్చువల్గా. అది పక్కన పెడితే ఆబ్జెక్టివ్గా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం వల్ల రాష్ట్రానికి ప్రయోజనమా కాదా? చాలామంది ప్రైవేటైజేషన్ అనగానే, పీపీపీ మోడ్ అనగానే విమర్శిస్తారు. ఎందుకంటే ప్రైవేట్ రంగం మీద అనుమానాలు చాలా ఎక్కువ మనకి ప్రజల్లో. దానికి కారణాలు కూడా ఉన్నాయి. హిస్టారికల్గా చూస్తే చెప్పినట్టుగా జరగవు అవి. ఉదాహరణకి ఆపరేషనల్ కంట్రోల్ ఉంటుంది అన్నారు, ఓవర్ సైట్ ఉంటుంది అని చెప్తున్నారు. ఎంత ఓవర్ సైట్ ఉంటుంది, ఎంత ఆపరేషనల్ కంట్రోల్ ఉంటుంది అనేది అనుమానం. తర్వాత 50% కన్వీనర్ కోటా వీళ్ళకి ఇంత ఫీజులో ఇవ్వాలి, ఇట్లాంటి కొన్ని రూల్స్ పెడతారు. లేక సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఏడాదికి 12 లక్షలు వసూలు చేయాలి, 12 లక్షలు కాదు 15 లక్షలు వసూలు చేస్తారు, 20 లక్షలు వసూలు చేస్తారు. వాటిని కంట్రోల్ చేసినటువంటి దాఖలా లేదు గతంలో. అందువల్ల ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంటుంది వీటిని ఇంప్లిమెంట్ చేయటంలో అనేది ఒక అనుమానం. రెండోది, 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకే వచ్చేస్తుంది ప్రభుత్వానికి అంటే, 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెనక్కి రావడం అనేది చరిత్రలో చాలా తక్కువ సార్లు జరిగింది. ఎప్పుడు కూడా జనరల్గా 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ 33 సంవత్సరాలు ఇస్తారు. ఇష్టమైతే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు గతంలో 60 సంవత్సరాలు, 90 సంవత్సరాలు కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు కొన్ని. అట్లా ఒకసారి ప్రైవేట్ వారి చేతిలోకి వెళితే మళ్ళీ వెనక్కి రావడం అనేది జరిగే పని కాదు అనేది చాలామంది నమ్మకం. అయితే పీపీపీ మోడ్లో కట్టడం అనేది పూర్తిగా ఖండనీయం, అసలు ఉండకూడదు ఇటువంటిది అని కూడా అనలేము. ఎందుకంటే పీపీపీ మోడ్లో ఖచ్చితంగా త్వరితగతిన నిర్మాణాలు పూర్తవుతాయి, త్వరితగతిన హాస్పిటల్స్ అందుబాటులోకి వస్తాయి, సర్వీసెస్ అందుబాటులోకి వస్తాయి, సీట్లు అందుబాటులోకి వస్తాయి.
గవర్నమెంట్ రంగంలో కంటే ఎఫిషియెంట్గా నడిపేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ప్రభుత్వం చేయాల్సిన పని ఏమిటంటే ఒక రెగ్యులేటరీ బాడీని పెట్టి, ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి వీటిని ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ సర్వీసెస్ అందుతున్నాయి అందరికీ అనే దాన్ని పర్యవేక్షించడానికి ఒక రెగ్యులేటరీ బాడీ ఉండాలి. ఆ రెగ్యులేటరీ బాడీకి సామాన్య ప్రజలు కూడా ఏదైనా అంశం మీద కంప్లైంట్ చేయడానికి, ఫిర్యాదు ఇవ్వడానికి అవకాశం ఉండాలి. ఇదిగో ఇక్కడ ఇంత పర్సంటేజ్ ఉచితంగా సర్వీసులు ఇవ్వాలి, ఇవ్వడం లేదు అని ఫిర్యాదు ఇవ్వగలగాలి. ఆ రకంగా ఓవర్ సైట్ ఉంటే, ఆ రకంగా ఒక రెగ్యులేటరీ అథారిటీ ఉంటే, వాళ్ళు గనక కొంత కంట్రోల్ చేయగలిగితే ఈ ఆపరేషన్స్ని, అప్పుడు బహుశా ప్రైవేట్ రంగంలో మెడికల్ కాలేజీల నిర్మాణం అనేది ఒక ప్రాక్టికల్ సొల్యూషన్గా చూడవచ్చు. అయితే ప్రభుత్వం ఇంతవరకు దేనికి కమిట్ కాలేదు, ఇంతవరకు ఆ వివరాలు కూడా బయటికి రాలేదు. కన్సెషన్ అగ్రిమెంట్స్లో ఏముంటుంది, ఏ రకమైన నిబంధనలు పెడతారు, ఎన్ని ఉచిత సేవలు ఇస్తారు, ఎన్ని సీట్లు ఉచితంగా పేదలకు ఇస్తారు, ఇట్లాంటివి చాలా ఉంటాయి అంశాలు. ఇవన్నీ కూడా ఇంకా బయటికి రాలేదు. అవి బహుశా బయటకు వచ్చిన తర్వాత ఆ అగ్రిమెంట్లు ఏమున్నది అనే దాన్ని బట్టి ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మనం ప్రశ్నించడానికి వీలవుతుంది.